నమస్తే, welcome to పోరాట యోధులారా. నేడే చూడండి, ఇది సర్వసాధారణంగా ఎక్కడ వింటారు? సినిమాలకు సంబంధించిన పోస్టర్లు, ట్రైలర్లు లేదా సినిమా రిలీజ్లకు సంబంధించి చూస్తూ ఉంటారు. నేడే చూడండి, నేడే చూడండి. ఎస్, నేను చెప్పేది కూడా అలాంటి అంశమే. కుటుంబ పాలన, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి సంబంధించి పదే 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 కుటుంబ పాలన కుటుంబ పాలన అంటూ ఎగతాళి హేళన చేసిన పరిస్థితులను మనం విన్నాం, చూసాం. ప్రతి రాజకీయ నాయకుడు కూడా, ఇటు కాంగ్రెస్ పార్టీ అయినా విపక్ష, నాడు ఉన్న విపక్ష పార్టీలన్నీ కూడా కుటుంబ రాజకీయాలంటూ కూడా సంబోధించిన పరిస్థితి, ఆ ఆ విషయాన్ని పూర్తిగా చెప్పిన పరిస్థితి కూడా మనం చూస్తాం. ఎస్, ఎగ్జాక్ట్ గా మీరు విన్నది కరెక్టే. నేడే చూడండి, నేను కుటుంబ పాలన చూపించబోతున్నా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కుటుంబ పాలన తెర మీదికి రాబోతుంది. దానికి సంబంధించి కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఎస్, అక్షరాల కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనకు రంగం సిద్ధం చేసిందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడబోతుంది. ఏం జరుగుతున్నది తెలంగాణలో రంజిత్ అన్న అంటే, నాడు కుటుంబ పాలన అన్నవారే నేడు కుటుంబ పాలన రెడీ చేయడానికి సిద్ధమవుతున్న పరిస్థితి. నాడు ఏదైతే దొరల పాలన, గడీల పాలన అన్న వాళ్ళే నేడు అలాంటి పరిస్థితే కొనసాగించడానికి రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి. ఎస్, అక్షరాల ఈ రోజు మీకు కొన్ని సాక్ష్యాధారాలతో సహా నేను లైవ్ చేస్తున్నా. మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు చూస్తున్న YRTV Telugu news ఛానల్కి సంబంధించి ఖచ్చితంగా కూడా మీరు వీడియో ఓపెన్ చేయగానే ఎట్టి పరిస్థితులలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ ఏంటి అంటే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి. లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రూపులలో షేర్ చేసుకోండి. ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా ఎలా ఉండబోతుంది, దానికి సంబంధించిన అంశాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఎస్, నేను పెట్టిన తంబు అక్షరాల నిజం, వాస్తవమైన విషయం, తెలంగాణలో ఏం జరుగుతుంది అనే విషయం నేడే చూడండి. కాంగ్రెస్ లో కుటుంబ పాలనకు రంగం సిద్ధం అంటూ కూడా నేను చెప్పాను, అదే విషయాన్ని మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇగో ఇక్కడ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఛానల్ కు సంబంధించి రిపోర్ట్లు కూడా కొట్టడం ప్రారంభించారట. Wish all the best and good luck. ఎందుకంటే మీరు కొట్టండి, ఎగతాళి చేయండి, హేళన చేయండి, ఆరోపణలు చేయండి, ఏమైనా చేయండి. నాడు విపక్షమే, నేడు విపక్షమే. ఇక్కడ ప్రభుత్వం మారింది తప్ప రంజిత్ స్టాండ్ మారలేదు. That is journalism, అది నేనే. ఓకేనా? రైట్, వైఆర్టీవీ న్యూస్ ఛానల్ కి సంబంధించి నేడే చూడండి అనే ఒక సినిమాను మీకు చూపించబోతున్న ఆ సినిమాను ఒక్కసారి మీరు చూడండి. రైట్, చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మీకు తెలుసు కదా తెలంగాణ ప్రజలారా. తెలియకపోతే మళ్ళొకసారి దగ్గరుండి కూడా చూడండి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితిని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నా, దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడండి తెలంగాణ ప్రజలారా. ఎస్, ఇక్కడ కనబడుతున్నాయి కదా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అనే ఆ అంకెల గ్యారంటీకి సంబంధించి నేను చూపెట్టబోతున్నా. రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, వారి యొక్క కుమారుడు కల్వకుంట్ల తారక రామారావు గారు, వారి యొక్క కుమార్తె ఆ కల్వకుంట్ల కవిత గారు, ఇటు మరోవైపు అల్లుడు హరీష్ రావు గారు, ఇటు మరోవైపు సంతోష్ రావు, జోగినపల్లి సంతోష్ రావు. ఐదుగురికి సంబంధించి ఒకే కుటుంబ పాలన. వాళ్ళు ఏంది, కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు పరిపాలన చేస్తే కుటుంబ పరిపాలన అని హేళన చేశారు. మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళని ఏమందాం అనేది ఏమనలేం, ఇప్పుడే ఏమంటలేను. రంగం అయితే సిద్ధం చేసిళ్ళు. ఈ ఫేసులు మీరు ఎప్పుడు బహుశా చూసి ఉండరు అనుకుంటా బహుశా, ఎందుకంటే ఇదే మొదటిసారి కాబోలు. నేను వీళ్ళందరినీ తీసుకురావడానికి చాలా కష్టమైన ఇష్టంతో తెచ్చిన. మీ అందరికీ తెలవాలి కదా, కుటుంబ పాలన కుటుంబ పాలన అన్నారు కదా. ఇగో నా ఎన్నుకున్న వాళ్ళందరూ రంగం సిద్ధమవుతాను. ఏంది ఇలా కథ, ఏంది ముచ్చటే కదా. గా ముచ్చటంతా మీకు చాలా క్లారిటీగా వివరిస్తా, చాలా జాగ్రత్తగా వినండి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న కేసీఆర్ నేమో కుటుంబ పాలన అంటేనే, మరి రేపు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అదే లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. దానికి మీ పుత్రరత్నాలను, మీ కోడళ్లను, కూతుర్లను, మనవన్ని, మనవరాలను వారసత్వ రాజకీయాలు తెస్తున్నారు కదా, ఏమంటారు మరి దాని సంగతి ఏంది అని తేల్చడానికి వచ్చిన. రైట్, ఒకసారి చూడండి మిత్రులారా, ఈ ఫేస్లన్నీ చూసారు కదా మొత్తానికి. రైట్, ఇక నేను డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్తున్నా. లోక్సభ బరిలో వారసులు, టికెట్ ప్రయత్నాలలో లీడర్ల ఫ్యామిలీల మెంబర్స్. భువనగిరి భువనగిరి నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సతీమణి లక్ష్మీ పోటీ నెంబర్ వన్. మల్కాజ్గిరి నుంచి సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డి, ఖమ్మం బరిలో పొంగులేటి తమ్ముడు ప్రసాద్ రెడ్డి, పెద్దపల్లి నుంచి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ తనయుడు వంశీకృష్ణ, నల్గొండ నుంచి బీఆర్ఎస్ టికెట్ ఆశిస్తున్న ఆ ఏంది గుత్తా అమిత్ రెడ్డి. ఇక అదే సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి. లోక్సభ ఎన్నికలలో త్వరలో నగారా మోగడంతో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధుల వారసులు అరంగేట్రం చేసేందుకు ఆ రంగ ఏంది అరంగేట్రం చేసేందుకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో కొన్ని అంశాలు కూడా ఉన్నాయి, నేను చెప్తా. ప్రధానంగా మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల్ రెడ్డి బరిలోకి దిగుతారని తెలుస్తున్నది. రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ అయిన తర్వాత కొండల్ రెడ్డి అన్నకు వెంటనే ఉంటున్నారు. కామారెడ్డిలో తన సోదరుడి ఆ తరపున ప్రచారం చేయడంలో పాటు గెలుపు కోసం సర్వశక్తులు ఒడ్డారు. మొన్నటి వరకు రేవంత్ రెడ్డి ఎంపీగా కొనసాగిన మల్కాజ్గిరి నుంచి ఆ ఏంది కొండల్ రెడ్డి పోటీ చేయబోతున్నారు అనేది మరో అంశం. ఏంది అంటే అందరి పేర్లు రాసినాం కదా, దబ్బున కేసీఆర్ కుటుంబానికి సంబంధించి బీఆర్ఎస్ లో రాకపోతే ఎట్లా అని ఇక్కడ గుత్తా వాళ్ళ ఫ్యామిలీని పట్టుకొచ్చిల్లండి. చూసినావా దొంగలు ఎట్లుంటారు? అందుకే నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, దొరల పాలన అన్నారు కదా, ఇప్పుడు చూడుర్రి నేను మంచి దొంగల దొంగల పరిపాలనను చూపెడతా. ఇక పోటీ చేయనున్నట్లుగా సమాచారం. ఇక ఖమ్మం జిల్లా నుంచి పాలేరు నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గెలుపులో కీలక భూమిక పోషించిన ఆయన సోదరుడు ప్రసాద్ రెడ్డి ఖమ్మం పార్లమెంట్ స్థానాన్ని ఆశిస్తున్నట్లుగా సమాచారం. ఎందుకంటే ఇక్కడ పాలేరులో తన సోదరుడికి యాభై వేల మెజార్టీ సాధించడంలో ప్రసాద్ రెడ్డి కీలకంగా వ్యవహరించారు. తన సోదరుడు గతంలో ఎంపీగా పనిచేసిన ఖమ్మం సెగ్మెంట్ నుంచి ఆయన బరిలోకి దిగుతున్నారని సమాచారం. చెన్నూరు ఎమ్మెల్యే పెద్దపల్లి మాజీ ఎంపీ గడ్డం వివేక్ వెంకటస్వామి కుమారుడు వంశీకృష్ణ సైతం ఈసారి లోక్సభ ఎన్నికల బరిలోకి దిగుతున్నారని సమాచారం. ఆయన తాత తండ్రిని ప్రాతినిధ్యం వహించిన పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారని తెలుస్తుంది. మరో కీలక నేత కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి ఈసారి నల్గొండ జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేస్తారని చెప్తున్నారు. ఇటీవలే జానారెడ్డి కుమారుడు కుమారుడు జైవీర్ రెడ్డి నాగార్జున నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన విషయం తెలిసిందే. ఈసారి ఆయనే మరో కుమారుడు రఘువీర్ రెడ్డి నల్గొండ జిల్లా నుంచి ఎంపీ బరిలోకి దిగుతున్నారని ప్రచారం జరుగుతుంది. ఇక అదే జిల్లాలో భువనగిరి ఆ స్థానం నుంచి కూడా ప్రస్తుతానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ఫ్యామిలీకి బరిలో దిగనున్నది. మొన్నటి వరకు అక్కడి నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం ఆయన సోదరుడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సతీమణి కోమటిరెడ్డి లక్ష్మి పోటీలో నిలుస్తారని సమాచారం. లేదా వాళ్ళ సోదరుడు మోహన్ రెడ్డి కుమారుడు డాక్టర్ సూర్యపవన్ రెడ్డి బరిలోకి దిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం ఇక మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తున్నారు అంటే కుటుంబ పాలన వచ్చింది. ఇప్పుడు చెప్పండి తెలంగాణ ప్రజలారా, నేనేం చెప్పినా చాలా క్లారిటీగా చెప్తున్నా. నేను చాలా విషయాలు కూడా చాలా క్లారిటీగా తీసుకొస్తా. ఇక్కడ చాలా మంది నన్ను అడిగిళ్ళు, ఏంటన్నా స్టాండ్ ఒక్కసారిగా స్టాండ్ మారలే, రంజిత్ అనే వ్యక్తి చాలా క్లారిటీగా ఉన్నాడన్నా. ఇక్కడ ప్రభుత్వాలు మా ప్రభుత్వం మాత్రమే మారింది, బీఆర్ఎస్ అధికారంలో ఉండే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఏమని చెప్పినాం మనం? కుటుంబ పాలన కుటుంబ పాలన అంటే కుటుంబ పాలన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కుటుంబ పాలన చేస్తున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అలాంటి పరిస్థితులే చెయ్యదు, కుటుంబ పాలన పూర్తి స్థాయిలో కూడా మేము వ్యతిరేకిస్తాం, కుటుంబ పాలనకు సంబంధించి అలాంటి పరిస్థితులే ఉండేయని కడిగిన ఆనిముత్యం లెక్క ఏంది ఆ శుద్ధ పూసల లెక్క చెప్తున్నాయి. మరి అలాగే ముచ్చటేంది అని అడుగుతున్నారు తెలంగాణ ప్రజలు. ఏమని అంటున్నానంటే ఇక్కడ తెలంగాణ ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఓటేస్తే వీళ్ళు గెలవలేదట. మీరు ఓటేసి లేకపోతే మీరు దగ్గరుండి ప్రచ కార్యకర్తల కష్టం, జెండాలు మోసిన కార్యకర్తలు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ ప్రచారం చేస్తే గెలవలేదట. ఎవరు పో ఎవరు చేస్తారంటే రేవంత్ రెడ్డికేమో వాళ్ళ తమ్ముడు కొండల్ రెడ్డి మొత్తం విశ్వ ప్రయత్నాలు చేసి గెలిపించిండంట. ఇటు మరోవైపు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తన తమ్ముడు ఎవరైతే ప్రసాద్ రెడ్డి ఉన్నాడో ఆయన చేసిండట. పెద్దపల్లి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళ కుమారుడు వంశీకృష్ణ ఉన్నాడు, వివేక్ వాళ్ళ కొడుకు, ఆయన ఏంది పని చేస్తే గెలిచిండంట. అంటే జెండా మోసి జెండా కట్టి ప్రచారం చేసి కళాకారులను తీసుకొచ్చి అన్ని రకాలుగా అన్ని చేయించి కార్యకర్తలు తన జేబులో ఉన్న రూపాయిని తీసుకొచ్చి ఖర్చు పెడితే గెలవలేదట. వీళ్ళు కేవలం వాళ్ళ కుటుంబాలు అహర్నిశలు కష్టపడితే వీళ్ళు గెలిచిల్లట. ఇప్పుడు వాళ్ళ కుటుంబాలు మొత్తం వచ్చి రాజకీయం చేస్తుందటన్నా. ఏం చేస్తారు రాజకీయం? సినిమా సినిమా చూపెడతారట. నన్ను చాలా మంది అడిగాడు కదా, మరి కేసీఆర్ కుటుంబ పాలన చేసిందంటే వీళ్ళు చేయబోయేది ఏంది అని నేను అడుగుతున్నా. ఆదిలోనే అంతం చేయాలి. కేసీఆర్ కుటుంబ పాలన అన్నారు కదా, మరి వీళ్ళ పరిస్థితి ఏంది? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది చోర్ దొంగలు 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 పడతాన్లు. తెలంగాణ ప్రజలారా మీరు అంటిరి, ఓ నా నిరుద్యోగులారా మీకు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? నిరుద్యోగుల పక్షాన పోరాటం చేసిన వాళ్ళందరికీ ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? అక్కడ ఏంది పూర్తి స్థాయిలో నిరుద్యోగులకు సంబంధించి ప్రవళిక ఆత్మహత్య చేసుకున్నది కదా, వాళ్ళ తల్లినో వాళ్ళ తండ్రినో వాళ్ళ తమ్మునో ఎంపీగా పోటీ చేయమని ఈ కాంగ్రెస్ వాళ్ళని అడుగుర్రి, ఈ ప్రభుత్వాన్ని అడుగుర్రి. లేకపోతే ఆ మలిదశ ఉద్యమ కాలంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి వాళ్ళ తమ్ అమ్మకు నాన్నకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎంపీగా ఇవ్వమనుర్రి. లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పక్షాన నిలిచిన మా జర్నలిస్టుల సోదరులు పది మంది ఎవరో పనిచేసిరు కదా, ఆ పది మందికి ఇయ్యమని చెప్పుర్రి. ఇంకా ఏడు స్థానాలు ఉంటే వాళ్ళని పోటీ చేయమన్నారు. లేకపోతే ఇక్కడ మార్పు మార్పు అంటూ అహర్నిశలు ఆ పూర్తి స్థాయిలో పనిచేసిరు కదా నిజమైన కార్యకర్తలు, వాళ్ళకి ఇవ్వమని చెప్పండి. మరి ఇప్పుడు కుటుంబ పాలన అని కేసీఆర్ను పొల్లు పొల్లు తిడితిరి, ఆ పొల్లు పొల్లు మాటలు అంటిరి. మరి ఇప్పుడు ఇదేంది, రాబోయే కాలంలో రాబోయే సినిమా ఇది, అందుకే నేడే చూడండి అని పెట్టిన నేను టైటిల్. ఇక చూడుర్రి వీళ్ళందరట, నేను చెప్తున్నా కదా, లోక్సభ బరిలో వారసులు రాబోతున్నారట. టికెట్ల ప్రయత్నాలలో పాపం లీడర్ల ఫ్యామిలీలు బిజీ బిజీగా ఉన్నాయట. చాలా మంది అంటారు అన్నా పరిపాలన చేస్తున్నారే, మస్తు పరిపాలన, డామ్ డీమ్ డిష్. అది మా నాయన చిన్నప్పుడు ఒక ఏంది ఆ పాట ఏంది కథ చెప్తా ఉండే, కోతి వై షెట్టెక్క డొడ్డంకడం అని ఒకటి ఉంటది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. నాకు యాదికి లేదు కానీ నేను మళ్ళీ అడిగైనా పొద్దుగాల మార్నింగ్ న్యూస్లో చెప్తా. ఆ సేమ్ అట్లనే ఇక్కడ ఏంటంటే భువనగిరి నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సతీమణి లక్ష్మీ పోటీ చేస్తుందట. ఇదే భువనగిరి నుంచి పోరాటం చేసిన ఉద్యమకారులు, ఉద్యమ యోధులు వాళ్ళందరూ ఏడివేల్లో పాపం వాళ్ళందరినీ కాదని మళ్ళీ వాళ్ళకే ఇస్తారట. ఇటు మల్కాజ్గిరి నుంచి హైదరాబాద్ మొత్తానికి సంబంధించి మరి ఒక్క వ్యక్తి కూడా పోరాట యోధుడు దొరకలేదట, అక్కడ నుంచి పోరాటం చేపిస్తారట. ఖమ్మం జిల్లా నుంచి ఆ ఇక మళ్ళీ పొంగులేటి వాళ్ళ తమ్ముడు ప్రసాద్ రెడ్డిని అట, ఇక పెద్దపల్లి నుంచి వివేక్ తనయుడు వంశీకృష్ణనట, ఇక పూర్తి స్థాయిలో జానారెడ్డి కుమారుడును రఘువీర్ రెడ్డిని పెట్టే ఆలోచనలో ఉన్నదట. అర్థమైందా సోదరులారా? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న విషయం ఏంటి అనేది మీరు తెలుసుకోండి. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తిని మీరు తిట్టారు, ఆ పొగిడిర్రు, చాలా మంది రకరకాలుగా చేశారు, కుటుంబ పాలన అని హేళన చేశాం. కానీ రాజకీయంలో కంపల్సరీగా కూడా ఏదో ఒక మూలన ఏదో ఒక రకంగా పూర్తి స్థాయిలో కూడా రాజకీయ అవసరం అనేది ఉంటది. దాంట్లో ఇప్పుడు మనం ఏదైనా వ్యాపారం పెడితేనే మన ఇంట్లోనే పెట్టుకుంటున్నాం, పక్కోని నమ్మం. ఇక్కడ రాజకీయం కూడా ఒక వ్యాపారం అనే విషయాన్ని మీరు ఎప్పుడైతే గ్రహిస్తారో అప్పుడే బాగుపడతారు. ఇప్పుడు గ్రామాలల్లో గల్లాలు చింపుకొని సొక్కాలు చింపుకొని జై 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 అని తిరిగి జెండాలు మోసి ఫ్లెక్సీలు కట్టి ఆ జేబులున్న రూపాయిని ఖర్చు పెట్టి అన్నదానం అంటే, ధర్నాలంటే, రాస్తారోకో అంటే, ఏదంటే అదంటే ఇదంటే అన్ని రకాలుగా చేసిన వాళ్ళు ఎవ్వరూ కనిపించట్లేదట. వీళ్ళు మంత్రులుగా అయ్యారంట, వీళ్ళు ఎమ్మెల్యే అయ్యారు, ఇక వీళ్ళ వారసత్వాన్ని తీసుకొస్తారంట. వాళ్ళ వారసత్వం ఎందుకంటే పాపం వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం నాటి తెలంగాణ ఉద్యమంలో పాపం వందలాది కేసులు ఎదుర్కొన్న వాళ్ళే. వాళ్ళ కోసం రాకపోతే ఎట్లనే ఆలోచించుర్రి తెలంగాణ ప్రజలారా. నేను చెప్పే మాట దీంట్లో అవాస్తవమే ఉంటే గనక, నేను చెప్పే మాటలలో ఏదైనా తప్పుదమే ఉంటే మీరే ఆలోచించండి. వారసత్వం వారసత్వం అని కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని అన్నారు కదా, మరి ఇప్పుడు రాబోయే వారసత్వాన్ని ఏమంటారు అని నేను అడుగుతున్నా. ఎందుకు నేను విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, ఇక్కడ వారసత్వం అనేది కాదు, రాజకీయ అవసరం అనేది ఉంటది. దాంట్లో నమ్మడానికి ఎవరిని ఉండదు కాబట్టి నాడు నిందలేసినోడు, నాడు అపవాదేసినోడు, నాడు తిట్టినోడు, పొగిడినోడు అందరూ పూర్తి స్థాయిలో ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు బాటల్నే నడతాళ్ళు.
ఎందుకంటే సార్ నువ్వు పొలు పొలు తిట్టిరు కదా, మరి వీళ్ళ సంగతి ఏంది? సరే నాడు కేసీఆర్ది కుటుంబ పాలన, ఇప్పుడు రాబోయే వీళ్ళ తరాన్ని కుటుంబ పాలన కాకపోతే ఏమైతుంది బాంచ నాకు తెలియదు. జర చెప్పరా అదుర్రే, చెప్పుర్రి మీరే తెలంగాణ ప్రజలారా, చెప్పుర్రి. వాళ్ళు కుటుంబ పాలన అంటే కల్వకుంట్ల కవితనో, కేటీఆరో, హరీష్ రావో, సంతోషో ఉద్యమకాలం నుంచి వాళ్ళ వెంట కాస్తో కూస్తో నడిచినోళ్ళు. మరి వీళ్ళు ఏడ తెలంగాణ ఉద్యమంలో పేర్లు చెప్పుకొని వచ్చిన వీళ్ళు అయ్య వాళ్ళ పేర్లు చెప్పుకొని వచ్చిన వాళ్ళు కాకపోతే వీళ్ళు ఏం చేసిర్రు అని తెలంగాణ ప్రజలారా జర మీరే ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోరి. గందుకోసమే మీ పక్షాన ఉంటది వైఆర్టీవీ అని ముచ్చట నేను పదే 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 పదే.